తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో కృష్ణాష్టమి పండుగ సందర్భంగా ముందుగానే శ్రీ కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలో ఉట్టి కొట్టారు. విద్యార్థులు వేసిన కృష్ణుడు మరియు గోపికమ్మ వేషధారణలు అలరించారు. రీజనల్ ఇన్ఛార్జ్ నరేష్ మాట్లాడుతూ విద్యార్థుల బంగారు భవిష్యత్తులో మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల ఇటువంటి కార్యక్రమాలు ప్రభావితం చూపుతాయని అన్నారు. అలాగే కృష్ణాష్టమి పండుగ విశిష్టతను, దానికి కారణమైన విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో డీను రాఘవరెడ్డి, C batch incharge, primary incharge Uma మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
లాగండి, లాగండి.
కార్తీక్, పైన పైన అందుకో, విజిల్తో అందుకో, అందుకో విజిల్ తోటి. షార్ట్ చూసుకోండి.
చాలు.
ఎత్తినటువంటి అవతారం 21. అందులో ప్రసిద్ధమైనవి 10. అందులో చాలా ముఖ్యమైనటువంటిది శ్రీకృష్ణ అవతారం. పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి.
మన తాపేశ్వరం శ్రీ చైతన్య స్కూల్లో ఈ రోజు ముందస్తు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ జరపడం జరిగిందండి. సో విద్యార్థులందరికీ కూడా ప్రతి పండగపై అవగాహన కల్పించడం కోసం, సో మన పురాణాల గురించి, వాళ్ళకి వాటి యొక్క ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు వివరించడానికి ప్రతి పండగను, ప్రతి కార్యక్రమాన్ని మన శ్రీ చైతన్య స్కూల్ తాపేశ్వరంలో నిర్వహించడం, విద్యార్థులకు దానిపై అవగాహన కలిగేలా చేయడములో భాగంగా ఈరోజు కృష్ణాష్టమి వేడుకలు జరపడం జరిగింది. సో ఈ వేడుకల్లో భాగంగా విద్యార్థులందరూ గోపిక, కృష్ణుడు వేషధారలు అందరినీ ఆకట్టుకున్నారు. అలాగే విద్యార్థుల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచినాయండి. సో.